Welcome to J news. కొమరం భీం జిల్లా దహేగం మండలంలోని కొత్మీర్ గ్రామంలో రాత్రి కురిసిన భారీ వర్షాల వల్ల ఉప్పొంగిన దొరిమిళ్ల వాగు దుబ్బగూడ, జెండాగూడ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొత్మీర్ గ్రామ పంచాయతీలోని పిల్లల శంకరయ్య రాత్రి కురిసిన భారీ వర్షానికి జరిగిన ఘటనకు మీడియాతో మాట్లాడారు. నిత్యావసర వస్తువులు, పాఠశాలలకు వెళ్లి పిల్లలు, అత్యవసరాలకు వెళ్లే ప్రజలకు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. గతంలో జిల్లా కలెక్టర్కు మాగోడు చెప్పినా పట్టించుకోలేదు. చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లేందుకు తీవ్రమైన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర సమయంలో ఎవరికైనా ఏమైనా జరిగితే మరియు గర్భిణీ స్త్రీలకు వైద్య సదుపాయానికి కూడా అంబులెన్స్ కానీ ఇతర ఏ ప్రైవేట్ వాహనాలు కానీ కనీసం నడుచుకుంటూ వెళ్దామన్నా గానీ వెళ్లలేని పరిస్థితి నెలకొంది. వాగులు, ఒర్రెలు రాత్రి కురిసిన భారీ వర్షాలకు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని తీవ్రమైన ఇబ్బందులతో పంటల పొలాలకు వెళ్లే పరిస్థితి నెలకొంది. పంట నష్టాలు కూడా జరిగాయి. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి మాకు రోడ్డు, బ్రిడ్జి సౌకర్యం కల్పించాలని, అలాగే పంట నష్టం కూడా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో పిల్లల శంకరయ్య, రంటెంకి మల్లేష్, దుర్గం రెడ్డి, భీమరావు గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పిల్లల శంకరయ్య, దహేగాం మండలం. ఈరోజు రాత్రి నుంచి ఇప్పటి వరకు కురిసిన వర్షం వల్ల, భారీ వర్షం వల్ల కొత్మీరు నుంచి జెండగూడెం వెళ్ళే మా ఆమ్లెట్ విలేజ్ అనేది జెండగూడ దుబ్బగూడెం వెళ్ళే రహదారి తిరుమల వాగు మత్తడొర్రె ప్రవహిస్తుంది. అధిక మొత్తంలో నీరు వచ్చి అటు ఇటు దాటకుండా చాలా ఇబ్బందిగా ఉన్నది. గతంలో కూడా పలుసార్లు ప్రభుత్వానికి కానీ జిల్లా అధికారులకు యంత్రాంగానికి కానీ విన్నవించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. ఈరోజు ఇంత పెద్ద మొత్తంలో గతంలో కంటే పెద్ద మొత్తంలో ఉన్నది. పంట నష్టం జరిగింది. నీళ్ళు కమ్మి పత్తి పంట చాలా ఇబ్బంది అయింది. వరి నాట్లు కూడా వేసినవి కొట్టుకుపోవడం జరిగింది. మరి అదే కాకుండా పిల్లలు స్కూల్కు వెళ్ళి రావడానికి చాలా ఇబ్బంది ఉన్నది. మరి జెండగూడెం దుబ్బగూడెంలో ఉన్న అత్యవసరాల రావడానికి కూడా ఎలాంటి అటు నుంచి వెళ్తే బెల్లంపల్లికి వెళ్ళాలన్నా అక్కడ కేస్లాపూర్, తర్వాత మన్నెగూడెము దాటకుంటున్నది. ఇటు నుంచి ఈ మత్తడివాగు ఒర్రె దాటకుంటున్నది. కానీ గతంలో కూడా ఈ ఎస్టిమేట్ చేసి 1,20,00,000కు గౌరవ కలెక్టర్, జిల్లా కలెక్టర్ ద్వారా పంపించడం జరిగింది. కానీ కలెక్టర్ ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. పలుసార్లు విన్నవించినా కూడా కలెక్టర్ గారు ఎలాంటి స్పందించడం లేదు. కావున దయచేసి మా జెండగూడెము రైతుల మీద కానీ ప్రజల మీద శ్రద్ధ చూపి వెంటనే ఈ మత్తడివాగు ఒర్రెది బ్రిడ్జి వంతెన నిర్మించాలని మనవి చేస్తూ, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ ఈఈ గారు, డిఈ గారు అందరూ వచ్చి చూసి ఎస్టిమేట్ కూడా చేయడం జరిగింది. కానీ వెంటనే స్పందించాలని మనవి చేస్తున్నాం.